హాయ్ హలో అండి, ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. నేను ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటా అనుకుంటున్నారా? ఖండింగాయి చేపల పులుసు పెట్టానండి. చింతకాయలు పులుసు పోసి చూసారు కదా, ఖండింగాయి చేపలు అంటండి ఇవి. ఇవి మూడు కలిసి 1 కేజీ ఉన్నాయంటండి. వీటి కాస్ట్ అయితే 200 రూపాయలు అంటండి. వీటిని నేను కత్తిపీటతో ఇలా కోసి శుభ్రంగా తోమేశానండి. తోమి శుభ్రం చేసిన వాటిని నేను మళ్ళీ ముక్కలుగా కత్తిపీటతో కట్ చేసేసానండి. చూడండి, ఇలా కట్ చేసేసాను. వీటిని కొద్దిగా ఉప్పు నిమ్మరసం పోసి నేనైతే ఇలా తెల్లగా కడిగేసానండి. చూస్తారు కదా ఎంత తెల్లగా వచ్చాయో. వీటిని పక్కన పెట్టి నేను ఒక గిన్నె తీసుకుని ఒక 6 చింతకాయలు తీసుకున్నానండి. చింతకాయతో పులుసు పోస్తే ఈ కండింగాయ చేపలు చాలా టేస్ట్గా ఉంటాయండి. నేనైతే చింతకాయలు ములిగేంత నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి మూత పెట్టి ఉడికించేసానండి. ఇలా ఉడికిన చింతకాయల్ని స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టి నేను పులుసుగా తీసి ఒక గిన్నెలో పెట్టానండి. ఇప్పుడు స్టవ్ మీద పాను పెట్టి కొంచెం మెంతులు, ఇంకొంచెం జీలకర్ర, ఒక గుప్పుడు కరివేపాకు వేసి చిటపట్లాడించానండి. మెంతులు, జీలకర్ర, కరివేపాకు ఇలా చిటపట్లాడించడం వల్ల కూర అయితే స్మెల్ చాలా బాగుంటుందండి, టేస్టీగా కూడా ఉంటుంది. నేనైతే 2 ఉల్లిపాయలు ఇలా మిక్సీలో గ్రైండ్ చేశానండి. చూసారు కదా, ఇలా పల్స్ మూడ్లో గ్రైండ్ చేసుకుంటే తురుముగా చాలా బాగుంటుందండి ఉల్లిపాయ తుక్కు. చూసారు కదా, ఇలా నేనైతే మగ్గించేసానండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి ఒక్కసారి అటు ఇటు బాగా కలిపి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేలాగా బాగా ఆయిల్లో కలిపి మగ్గించేసాను. ఒక 5 పచ్చిమిర్చి నాట్లు పెట్టి వేస్తున్నాను. పచ్చిమిర్చిని కూడా ఒక్కసారి అటు ఇటు కలిపి పచ్చివాసన పోయేలాగా మగ్గించాలండి. నేను 2 టమాటాలు ఇలా మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాను. పేస్ట్ వేసి ఒక్కసారి ఆయిల్లో పైకి కిందకి బాగా కలిపి ఒక 5 మినిట్స్ మగ్గించాలి. చూసారు కదా, ఆయిల్ ఇలా పైకి వచ్చేలాగా మగ్గితే టమాటా పేస్ట్ కూడా మగ్గిపోయినట్టేనండి. నేను ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, రుచికి సరిపడగా చింతకాయ పులుసు పోస్తున్నాం కదండి, కొంచెం కారం ఎక్కువే పడుతుంది, అందుకే 3 స్పూన్లు కారం పోసాను. అలాగే రాళ్ళు ఉప్పు అండి, ఈ రాళ్ళుప్పు రుచికి సరిపడగా వేసాను. ఒక్కసారి పైకి కిందకి కారం ఉప్పు బాగా కలిపి ఆయిల్కి పట్టించేయాలి. ఇలా ఆయిల్కి పట్టించి మనం తీసి పెట్టుకున్న పచ్చి చింతకాయ పులుసు వేసేసానండి. ఒక్కసారి బాగా కలిపి కంటెంటెన్సీ కోసం, అంటే మనకు ఎక్కువ వాటర్ కావాలనుకుంటే కొంచెం పులుసు ఎక్కువగా ఉండాలి, లేదంటే ముక్కలు ములిగి పులుసు ముక్కలకి సరిపోవాలి. మనకి ఎన్ని ముక్కలు ఉన్నాయో చూసుకుని అంత పోసుకోవాలండి. నేనైతే ఇంకొంచెం నీళ్లు యాడ్ చేసి మూత పెట్టి చూసారు కదా, పులుసు అయితే ఇలా మరిగించేసాను. మరుగుతున్న పులుసులో నేను శుభ్రం చేసి పక్కన పెట్టిన కండింగాయ చేప ముక్కలు అయితే మొత్తం వేసేసాను. ఒక్కసారి అటు ఇటు పాను పట్టుకుని ఇలా కుదిపి మళ్ళీ మూత పెట్టేశానండి. ఒక 15 నిమిషాల తర్వాత మూత తీసాను. చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చిక్కటి గ్రేవీతో చక్కగా పులుసు చిక్కగా అయ్యిందండి. ఇప్పుడు ఒక్కసారి పాను అటు ఇటు పట్టుకుని కుదిపి, గరిటి పెట్టకూడదండి, ఇలా కుదిపితే సరిపోతుంది. చివరిగా ఒక గుప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేసి నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసానండి. మంచి స్మెల్తో చేపల పులుసు చూస్తుంటేనే నోరూరిపోతుందండి. అందులోకి మనం చింతకాయ పులుసు పోసాం కదండి, ఇంకా బాగుంటుందండి టేస్ట్ అయితే. చూసారు కదా, ఎంతో టేస్టీగా కండింగాయ చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే ఇప్పుడు ఆకలేస్తుందండి నాకు, పులుసు చూస్తుంటే తొందరగా తినేయాలనిపిస్తుంది. అందుకే నేనైతే భోజనం కూడా పెట్టేసుకుంటున్నాను. చేప ముక్క వేసుకుని పులుసు అండి, ఈ చిక్కటి పులుసు పచ్చిమిరపకాయతో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా చేయండి. చేపల పులుసు అయితే చాలా టేస్టీగా ఉందండి. ముళ్ళున్నాయి కానీ నెమ్మదిగా తినాలి. టేస్ట్ అయితే అదిరిపోయింది. Thank you for watching.